బైబిల్లో మొత్తం ఎన్ని గ్రంథాలు ఉన్నాయి? బైబిల్లో మొత్తం అరవై ఆరు గ్రంథాలు ఉన్నాయి. పాత నిబంధనలో ముప్పై తొమ్మిది గ్రంథాలు, కొత్త నిబంధనలో ఇరవై ఏడు గ్రంథాలు. కానీ క్యాథలిక్ బైబిల్లో మాత్రం డెబ్బై మూడు గ్రంథాలు ఉంటాయి. ఎందుకంటే వారికి కొన్ని అదనపు గ్రంథాలు ఉన్నాయి. వాటిని అపోక్రిఫా గ్రంథాలు అంటారు. పాత నిబంధనకు క్రొత్త నిబంధనకు తేడా ఏమిటి? పాత నిబంధన అంటే మోషే నుంచి మలాకి వరకు ఉంటుంది. యేసు పుట్టకముందు కాలానికి సంబంధించిన దేవుని ప్రతిజ్ఞలు ఉంటాయి. ఇందులో రాజులు, ప్రవక్తలు, ఇశ్రాయేలు ప్రజలు చరిత్ర ఉంటుంది. కొత్త నిబంధన అంటే యేసుక్రీస్తు జననం, జీవితం, మరణం, పునరుద్ధానం గురించి ఉంటుంది. పాత నిబంధనలో న్యాయధర్మశాస్త్రం, ప్రవక్తల సందేశాలు ఉంటాయి. క్రొత్త నిబంధనలో కృప, రక్షణ, ప్రేమ గురించి ఉంటుంది. ఒక ఇంటికి పాత ప్లాన్ ఎంత అవసరమో కొత్త ప్లాన్ కూడా అంతే అవసరం. బైబిల్లో కూడా పాత నిబంధన ఎంత ముఖ్యమో క్రొత్త నిబంధన కూడా అంతే ముఖ్యం. కానీ క్రొత్త నిబంధన ద్వారా మనకు రక్షణ అందింది. బైబిల్ను ఎవరు రాశారు? బైబిల్ను సుమారు నలభై మంది రచయితలు రాశారు. వారు రాజులు, కూలీలు, మత్స్యకారులు, డాక్టర్లు ఇలా అనేక మంది రాశారు. దాదాపు పదిహేను వందల సంవత్సరాల వ్యవధిలో మూడు భాషల్లో ఈ బైబిల్ రాయబడింది. కానీ బైబిల్కు అసలైన రచయిత మాత్రం దేవుడే. ఆయనే ప్రతి వాక్యాన్ని ప్రేరణ ఇచ్చారని రెండో తిమోతి మూడు పదహారు చెబుతుంది.